కార్యకర్తలను ఎక్కువగా వేధిస్తూ ముఖ్యంగా పోలీసు వారు ఎస్ఐ స్థాయి కానీ సిఐ స్థాయి కానీ వాళ్ళు విచక్షణ లేకుండా అందరి కార్యకర్తలని లేనికున్న కేసులు పెట్టించేసి ప్రతి ఒక్కరిని కొట్టడం నానా రకాల హింస పెట్టడం జరుగుతూ ఉంది మేము ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్లాము ఒక రెండు రోజుల క్రితం దర్శిలో సురేష్ అనే వ్యక్తి ఒక చిన్న షాప్ పెట్టుకుంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్త కావాలని డిఎస్పి గారు డిఎస్పి గారు పక్కనే ఆఫీస్ పక్కనే జరుగుతున్న కన్స్ట్రక్షన్ అది ఆ డిఎస్పీగా చూసినప్పటికీ పదిహేను రోజులు కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత కావాలని చెప్పేసి వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి కార్యకర్త అని చెప్పేసి ఒక నలుగురు సిఏ నలుగురు ఎస్ఐల్ని ఒక సిఐఈ ఒక ఇరవై మంది పోలీసులు తీసుకొచ్చి విశిక్షణ లేకుండా అతను సుమారుగా లక్షణాలు ఖర్చు పెడితే మొత్తం తీసుకొచ్చి ఆ బొంక తీసుకొచ్చి బయట పరిస్థితి వచ్చింది అయ్యా పోలీసు వారి విజ్ఞప్తి మీరు చే మీరు సుమారుగా అరవై సంవత్సరాలు ఉద్యోగం చేయాలి అరవై సంవత్సరాలు మీ వయసు వచ్చిన దాకా మీరు కావాలని చెప్పేసి ఈ ఐదు సంవత్సరాలే మీ పదం అనుకోవద్దు మళ్ళా మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుంది మాకు పదవులు వస్తాయి మళ్ళీ మీరు కూడా అప్పుడు పనిచేయాల్సిన అవసరం ఉంది దయచేసి ఈ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు సంవత్సరం అయిపోయింది ఇంకా నాలుగు సంవత్సరాలే ఉండేది దయచేసి మీకు ఇచ్చిన ఉద్యోగం లాంటి ఆట కరెక్ట్గా మెయింటైన్ చేసి జాగ్రత్తగా ఎవరు కార్యకర్తలు ఇబ్బంది పెట్టకుండా ఏ ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా పోకుండా ఇప్పుడు పోలీస్ వ్యవస్థ లాఆర్ అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను కొడితే అతను లాడార్టర్ అయిపోయింది ఒక ఎమ్మెల్యే కానీ ఒక టీడీపీ ఎమ్మెల్యే కానీ ఇన్ఛార్జీలు కేసులు పెట్టమంటే పెట్టడం స్టేషన్లు తీసుకొని నిర్బంధంగా శిక్ష పెట్టడం అవసరమైతే కొట్టడం తప్ప ఇంకేం చేయట్లేదు వాళ్ళ ఉద్యోగాలు కాపాడుకోవడం కోసం ఈ ఎస్ఐలు సీఐలు విపరీతంగా హరాస్ చేస్తున్నారు కాబట్టి ఈ హరాస్మెంట్ ఎస్పీగా దృష్టికి తీసుకెళ్లాం దయచేసి ఇవన్నీ మారుకొని లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంది ఇలానే కంటిన్యూ అయితే అందరూ ఇన్ఛార్జీలందరూ కలిసేసి ఒక పెద్ద పెద్ద ఎత్తున కార్యకర్తలకు అండ అండగా ఉండటం కోసం ఉద్యమం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం ఒక రెండు రోజుల క్రితం దర్శిలో సురేష్ అనే వ్యక్తి ఒక చిన్న షాప్ పెట్టుకుంటే వైఎస్ఆర్సిపి కార్యకర్త కావాలని డిఎస్పి గారు డిఎస్పి గారు పక్కనే ఆఫీస్ పక్కనే జరుగుతున్న కన్స్ట్రక్షన్ అది ఆ డీఎస్పి గారు చూసినప్పటికీ పదిహేను రోజులు కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత కావాలని చెప్పేసి ఇతను వైఎస్ఆర్సిపి కార్యకర్త అని చెప్పేసి ఒక నలుగురు సిఏ నలుగురు నలుగురు సిఐ నలుగురు ఒక సీఐ ఒక ఇరవై మంది పోలీసులు తీసుకొచ్చి విశిక్షణ లేకుండా అతను సుమారుగా లక్షణాలు ఖర్చు పెడితే మొత్తం తీసుకొచ్చి ఆ బొంకలు తీసుకొచ్చి బయటకు వస్తాయి అయ్యా పోలీసు వారి విజ్ఞప్తి మీరు చే మీరు సుమారుగా అరవై సంవత్సరాలు ఉద్యోగం చేయాలి అరవై సంవత్సరాలు మీ వయసు వచ్చిన దాకా మీరు కావాలని చెప్పేసి ఈ ఐదు సంవత్సరాలే మీ పదవి అనుకోవద్దు మళ్ళా మళ్ళా మా గవర్నమెంట్ వస్తుంది మాకు పదవులు వస్తాయి మళ్ళీ మీరు కూడా అప్పుడు పనిచేయాల్సిన అవసరం ఉంది దయచేసి ఈ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు సంవత్సరం అయిపోయింది ఇంకా నాలుగు సంవత్సరాలే ఉండేది దయచేసి మీకు ఇచ్చిన ఉద్యోగం లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసి జాగ్రత్తగా ఎవరు కార్యకర్తలు ఇబ్బంది పెట్టకుండా ఏ ప్రజలు ఇబ్బంది పెట్టకుండా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుండా దయచేసి ఇవన్నీ మాలుకొని లాంటి ఆర్డర్ మెయింటైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంది ఇలానే కంటిన్యూ అయితే అందరూ